జై శ్రీమన్నారాయణ. శ్రీ పాంచజన్య శతకము పదమూడవ శ్లోకము. దంభోళిర్జంభవేత్తుః కుటితసితముఖో దండభృత్సైరిభోగ్ర. దంభోళిర్జంభవేత్తుః కుటితసితముఖో దండభృత్సైరిభోగ్ర. గ్రీవాఫట్కత్కఠోరధ్వనిభృశచకితప్రాణి ఘంటావిలుంఠః నిర్భిన్నశ్చాబ్దభాండః విధిరభిజద్భియా పంకజే స్వే నిషణ్ణః. యస్య ధ్వానేన సోవ్యాత్ దితిసుతహృదయే ఛేది వీర్యస్య శంఖాః. యస్య ధ్వానేన సోవ్యాత్ దితిసుతహృదయోచ్ఛేది వీర్యస్య శంఖః. శ్రీ పాంచజన్య శతకము పదమూడవ శ్లోకం యొక్క అర్థం. పాంచజన్యం యొక్క శబ్దం ఏదైతే ఉందో, పాంచజన్య శంఖం నుంచి ఉద్భవించేటువంటి గంభీరమైనటువంటి శబ్దధ్వని ఏదైతే ఉందో అది ఏ విధంగా ఉంది అంటే, సమస్త దేవతలకందరికీ కూడా అధిపతి అయినటువంటి వాడు ఇంద్రుడు, దేవేంద్రుడు. అతని యొక్క ఆయుధము వజ్రాయుధము. అలాంటి గొప్పనైనటువంటి వజ్రాయుధము కూడా పాంచజన్య శబ్దధ్వనితోటి భయపడిపోయిందట. అంతేకాకుండా కాలుడు అంటే యముడు తన యొక్క వాహనం అయినటువంటి మహిషము దున్నపోతు పైన ఎక్కి వెళుతూ ఉంటే ఒక్కసారిగా వినబడినటువంటి పాంచజన్య శబ్దం యొక్క ధ్వని చేత ఆ మహిషము భయముతో పరిగెత్తడం ప్రారంభించింది. వేగంగా పరిగెడుతున్నటువంటి ఆ యమధర్మరాజు యొక్క వాహనమైనటువంటి మహిషం యొక్క మెడలో ఉన్నటువంటి గంటలు ఏవైతే ఉన్నాయో మహిషం యొక్క వేగానికి ఆ గంటలన్నీ కూడా రణగుణధ్వనులు చేస్తూ ఉన్నాయట, భీకరమైనటువంటి శబ్దాలను చేస్తున్నాయట ఆ గంటలన్నీ కూడా. ఆ మహిషము యొక్క మెడలో ఉన్న గంటల నుంచి వచ్చేటువంటి శబ్ద ఏదైతే ఉందో, ఆ రణగుణ ధ్వని ఏదైతే ఉందో దాన్ని చూసి సమస్తమైనటువంటి ప్రాణికోటి మాను మానవులు, జంతుజాలము, అదేవిధంగా జలచరాలు, ఖేచరాలు అన్నీ కూడా దిక్కుతోచక భయముతోటి పరిగెడుతూ ఉన్నాయట. అలా గొప్పనైనటువంటి పాంచజన్య శబ్దధ్వనితోటి మహిషాన్ని, యముడిని కూడా పరిగెత్తించబడ్డారు పరిగెత్తించబడింది. ఇక సమస్త సృష్టికోటికి కూడా, సమస్త సృష్టికి కూడా మూలమైనటువంటి వాడు బ్రహ్మ. బ్రహ్మ ఎప్పుడైతే ఈ పాంచజన్య శబ్దం యొక్క ధ్వని తన యొక్క చెవిలో పడిందో, తనకు ఈ సృష్టి ఎలా చేయాలి అన్నటువంటి స్పృహ కూడా లేకుండా స్తంభితుడైపోయి భయముతోటి అలాగే స్తంభించిపోయి పద్మము లోపల ఉండిపోయాడట. అంత గంభీరమైనటువంటి పాంచజన్య శబ్దము రాక్షసులకు భీకరమైనటువంటి భయంకరమైనటువంటి తన యొక్క ధ్వని చేత గుండెలను బద్దలు చేసేటువంటి ఈ పాంచజన్య శంఖం ఏదైతే ఉందో, తను ఎప్ప ఆ పంచజన్య శంఖము ఎప్పటికీ కూడా మమ్మల్ని రక్షించుగాక అని ఈనాటి శ్లోకం లోపల అర్థాన్ని తెలియజేస్తుంది. జయ శ్రీమన్నారాయణ.